అందరికీ శుభోదయం. నా పేరు టిఆర్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు మొదటి పాఠం దానశీలము కవి గురించి చెప్పబోతున్నాను. కవి బమ్మెర పోతన. పోతన జనగామ జిల్లా బమ్మెర గ్రామ నివాసి. తల్లి లక్కబామ, తండ్రి కేసన. ఈయన సహజ పండితుని ప్రసిద్ధి. ఈయన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రుడికి అంకితం చేశానని చెప్పాడు. భక్తి రస ప్రధాన శబ్దాలంకార సొగసుతో భక్తి రస ప్రధానంగా ఈయన రచనలు సాగుతున్నాయి. భువని దండకం, నానా శతకం ఈయన ఇతని రచనలు. పద్యం: కులమున్ రాజ్యమున్ తేజము నిలుపుమీ కుబ్జుండు విశ్వంభరుం లలితం బోడు త్రివిక్రమ సూర్యున వాడే నిండు బ్రహ్మాండం గలడే మాన్పు నొకండు నా పలుకు లాకర్ణింపు కర్ణములన్ వలది దానము గీనము భానుభూమ వర్ణిన్ వదానోత్తమ. భావం: దాతల్లో గొప్పవాడు బలిచక్రవర్తి. ఈ పొట్టివాడు విష్ణువు, కొంచెం తీసుకొని పోయేవాడు కాదు. 3 అడుగులతో మూడు లోకాలను కొలిచి బ్రహ్మాండమంతా నిండిపోతాడు. నా మాట విను, దానం వద్దు, గీనం వద్దు అని రాక్షసరాజు అయిన శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో చెప్పాడు. రాక్షస గురువు అయిన శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో చెప్పాడు. ధన్యవాదాలు.